V news తెలంగాణకి స్వాగతం.
ఆలేరు మండలం టంగుటూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు మద్దూరి ఐలయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మండల అధ్యక్షుడు కొండ్రోజు వెంకటేశ్వరరాజు, తాజా మాజీ ఎంపీపీ గంధమల అశోక్ పాల్గొని నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు 6 కిలోల చొప్పున తెల్ల రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందన్నారు. కార్యక్రమంలో నామాల కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు బండి సీను, జాల మధు, జన్నే భిక్షపతి, జూకంటి గణేష్, కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మన రేవంత్ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టో ఏం పెట్టాడు? పేదోనికి కూడు గుడ్డ నీడ అనేది ఒకటి నినాదంతో 6 గ్యారెంటీలు అమలు చేద్దామని ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మన ఊరుకు ఒక ఇందిరమ్మ ఇండ్లు 23 ఇండ్లు రావడం జరిగింది. అదేవిధంగా బీస్మిన్ కంప్లీట్ చేసుకొని బీస్మిన్ బిల్లు ఒక 5 రూపాయలు 6 రూపాయలు వచ్చింది. ఈరోజు కూడా 4 రూపాయలు 5 రూపాయలు వస్తాయట. అదే ఇప్పుడు మనం అందరు కలిసి మనం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా దాదాపు 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి రేషన్ కార్డులు ఇచ్చి వారికి ఈ గ్రామంలోనే దాదాపు 53 మందికి ఇచ్చి ఆ 53 మందితో పాటు మిగతా రేషన్ కార్డు హోల్డర్లకు కూడా సన్న బియ్యంతో పాటు ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి పేదలను ఆదుకోవాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలి, కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలనే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన పేదలకు అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఎస్సీ సప్లాన్, ఎస్సీ ఎస్టీ sub plan కింద 20 లక్షల రూపాయలు, ఎన్ఆర్జీఎస్ కింద ఒక 25 లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే అందరికి కూడా ఇక్కడ కరెంటు బిల్లు అప్పుడు ఇళ్లకు వచ్చి కరెంట్ లైన్మెన్లు కానివ్వండి, హెల్పర్లు కానివ్వండి, ఎవరైనా వచ్చి మీరు బిల్లు కట్టలేదు, మీరు కట్ చేస్తున్నాం, మీరు చీకట్లోనే ఉండాలని చెప్పి 10 సంవత్సరాల నుంచి అదే విధంగా టార్చర్ చేయడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఈరోజు 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ ఇచ్చి పేదల కళ్ళల్లో సంతోషాన్ని చూస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే ఈరోజు పేదలను ఆదుకునే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారిది. అలాగే ఇక్కడ ఐలాండ్ వచ్చిన కాంచెల్లి మొన్న కూడా మన గ్రామ శాఖ అధ్యక్షుడు మిగతా నాయకులు పోయి టంగుటూరు చెరువును ఏ విధంగా నింపారో మీరు అందరికీ కూడా తెలుసు. అలాగే ఈ రోజు కూడా నిన్న మొన్న పనులు కూడా మళ్ళీ జేసీబీతో కూడా అక్కడ పనులు ప్రారంభించడం జరుగుతుంది. త్వరలో టంగుటూరు చెరువు కూడా నిండబోతుంది. ఐలన్న గారి ఆశీర్వాదంతో ఇక్కడ సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఇంకా మిగతా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఇంకా రానున్న రోజుల్లో కూడా మీరు కూడా అందరూ అర్థం చేసుకొని స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్ల కాంచెలు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఇక్కడ మూడంచెల పాలనగా మనం ఎమ్మెల్యే గారికి కానీ, మన మినిస్టర్ గారికి కానీ అన్ని విధాల చేరువేయడంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు ముందుంటారు. కాబట్టి వారిని కూడా గెలిపించి మనం ఐలన్న గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి
పథకాలు తీసుకొచ్చి మనందరికీ ప్రతి ఊరూరా మనకి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఖచ్చితంగా, ఎందుకంటే రేపు మన దాదాపు 23 ఇళ్ళు, 24 ఇళ్ళు వచ్చినాయి మనకి ఇందిరమ్మ ఇల్లు. నెక్స్ట్ సారి కూడా ఇప్పుడు గొడవలు పెట్టుకుని పంచాయతీ పెట్టుకునే అవసరం లేదు. నెక్స్ట్ సారి కూడా ఇంక 20 నుంచి 30 ఇళ్ళు ఎమ్మెల్యేలతోని మొన్న మన గ్రామ శాఖ కానీ మన గ్రామ నాయకులు కూడా ఎమ్మెల్యే దగ్గరకు పోయి గట్టిగా అందరికీ బయటికి చేసి 3500 ఇళ్ళు మన నియోజకవర్గం తెచ్చారు. ఇంకా ఇంకొక 4000 అయినా తీసుకొచ్చి దానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పేదోడికి ఖచ్చితంగా ఇల్లు కట్టే మార్గంలో మనం ఎమ్మెల్యే గారే పేదోడు, పేదింటి నుంచి వచ్చింది కాబట్టి మన పేదల బాధ తెలిసిన వ్యక్తి మన బీర్ల ఐలయ్య. కాబట్టి మనం అందరం రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనకి ఎమ్మెల్యే అంటున్నది కాబట్టి మన లోకల్ బాడీలో కూడా సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని గెలిపించుకుంటేనే మనకు పనులు అవుతాయి. వేరే పార్టీ వాళ్ళకి మనం ఓటేసిన అనుకో మనకు పనులు కావు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఏం చెప్పినా మీరు మాయమాటలు చెప్పినా మీరు మోసపోవద్దు. ఖచ్చితంగా ఎవరైనా కానీ మనకి పనిచేసే వ్యక్తి మనకి పైన ఐలన్న ఉన్నాడు కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని ఎవరు నిలబెట్టినా ఖచ్చితంగా మీరు అందరూ సహకరించి గెలిపించుకొని మన టంగుటూరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ.